వెనకాల డోర్ దాంట్లోకి ఎక్కించొస్తాం.
ఎక్కిస్తే ఎవరు తీసుకున్నారు?
జయరామును నాగార్జున వస్తున్నారు. సచివాలయం దగ్గర రా. నువ్వున్నావు, నువ్వెందుకమ్మా? తీసుకో, ఓకేనా?
ఇంతకుముందు ఏం చేశాడమ్మా?
ఏం చేసినాడు సార్? నేను ఊర్లో ఉండలే, బెంగళూరులో ఉండి. ఏమేం చేసినాడంటే ఊర్లో స్టేషన్లో ఉండే.
కూర్చొని.
మీరిద్దరు కూడా ముందు పోండి మళ్ళా. ఏమా వద్దమ్మా, ఆడ పోండి, ఆడ. కొంచెం ముందర పోండి.
స్మెల్ వస్తుంది.
ముందేటేటో చేసిండాడంట. జైల్లో ఉండే ఇటు తీసుకొచ్చిన్నాను సార్. ఈ పసిబిడ్డకి ఇట్లా చేసిండాడు వీడు. నాతో ఏమో మాట్లాడుతుండే, నాతో ఏమో బాగానే ఉంటా ఉండే, ఆడాడేమో చేసినాడంట. ముందు కేసులు ఉన్నంట, రెండు మూడు కేసులు ఉన్నంట.
ఉందంటే కాదు.
కేసేనంట సార్.
ఎవరితో?
ఎవరు తూముకుంటానే చేసిందంట ఎవరితో. నేను చేసింది చూసింది. ఇప్పుడు ఇటు తీసుకొచ్చిన్నాను, బాగానే ఉండే, ఇదే ఈ పొద్దు ఇట్లా చేసి.
ఇప్పుడు మళ్ళీ బెయిల్కి అప్లై చేస్తారా?
ఏం లేదు, ఏం లేదు సార్. సూట్ చేసి పారేసి బాడీ పంపించండి ఇంటికి, నేను మొన్న చేసుకుంటాను. లేకుంటే మీరే మొన్న చేయండి సార్.
ఏం చేయడానికి ఎవరు కాదు.
వాడు బేకలేదు నాకు ఇంకా. ఈడు ఆ పిల్లల్ని బిడ్డకి, వాళ్ళ భార్యకి, మొగునికి నేనేం చెప్పాలి సార్? డెలివరీకి అని పిలుచుకొచ్చి ఇట్లా చేసినాడు బిడ్డతో. నేనేం చెప్పాలి? వాళ్ళు అడిగితే ఆ పాప మొగినింటోళ్ళు వాళ్ళని పంపిస్తారు, నా ఊరికే ఉంచుతారా వాళ్ళు? వాళ్ళకి ఏం చెప్పాలా నేను? అదే సార్, నేను ఈడే చంపేసి పూని చేయండి అని చెప్పింది. మనకు ఆట వరకు పిలుచుకోకుండా ఉండాలి సార్. ఈడ చంపేయాల్సిందే సార్.